అవునయ్యా, సంబంధం లేక రోజు ఒకళ్ళు నించుని ఉంటారయ్యా.
కృష్ణస్వామి అని ఒక కమాండర్ ఉండేవాడు. అతనికి భక్తి ఎక్కువ. రోడ్డు మీద రాయి కనిపిస్తే చెయ్యెత్తి మొక్కేవాడు. అతను నేను మాట్లాడుకుంటూ లోపలికొచ్చేటప్పుడు ఎదురుగా లక్ష్మీ కటాక్షంగా ఒక వేప చెట్టు ఉంటే ఎలా ఉంటుంది అన్నాడు. నేను బాగానే ఉంటుంది అన్నాను. అప్పుడు ఒక చిన్న మొక్క నాటు అన్నారు. నేను నాటాను. నాటిన రెండో రోజుకి ఒక మేక దాన్ని పీకేసింది. కోపంతో అయినా దాన్ని రక్షించడానికి ఒక గార్డు నియమించారు. పన్నెండేళ్ల క్రితం ఆ మొక్కను కాపాడడానికి నియమించిన గార్డే అతను. ఆ మొక్క పెరిగి చెట్టయింది. గార్డును వేసిన కమాండెంట్ పోయి పన్నెండేళ్లయింది. అధికారి ఉత్తర్వని ఆ తర్వాత వచ్చిన వాళ్ళెవరూ ఆ గార్డును అక్కడి నుంచి తీయలేదు. ఆ గార్డుకి తను ఎందుకు నిలబడ్డాడో తెలియదు, ఆ గార్డును వేసిన వాళ్ళకి ఎందుకు వేశారో తెలియదు. ఇక ఎవరూ ఏ ప్రశ్న వేయలేరు, వేసిన వాళ్ళకి జవాబు దొరకదు. <laughs> ఇదే పోలీస్ అంటే.
అయ్యా జాగ్రత్త అయ్యా.
ఈశ్వరమూర్తి ముత్తుపాండు ఎవరిని పోలీసుగా నిర్ణయిస్తారో వాళ్లే ఇక్కడ పోలీసు. వాళ్ళని ఎదిరించి ఒక్కడు కూడా పోలీస్ ట్రైనింగ్ ముగించి ఆ గేటు దాటి వెళ్ళలేడు. ఎంతమంది ఈ మేడ మించి కిందకు దూకేశారో తెలుసా? ఎంతమందిని ఈడీ అని ఈ గ్రౌండ్లో పెట్టి చంపేశారో తెలుసా? నిన్న అతనికి జరిగింది మీకెవ్వరికీ జరగకూడదు. ఒళ్ళు దగ్గరుంచుకుని మీ ప్రాణాలు కాపాడుకుని ఇంటికి వెళ్లే మార్గం చూసుకోండి.
తమ్ముడు తమ్ముడు, నేను ఆపుకోలేకపోతున్నాను బాబు, నేను ఆపుకోలేను తమ్ముడు, వెళ్ళని బాబు, నేను ఆపుకోలేకపోతున్నాను, నన్ను వెళ్ళని బాబు.
ఏంటయ్యా ఏంటి? ఏ బిజినెస్ సరే వెళ్ళాలి.
తమ్ముడు.
ఏంట్రా ఇది?
ఏ ఉండరా అన్నా, అన్నా లేనా, అన్నా లేనా, రే రే బయటికి రండ్రా అన్నా, వెళ్ళనా వెళ్ళు.
రే రే బావా, ఏం చేస్తున్నావు?
ఏ
లేనిపోని సమస్య వస్తుందిరా.
రేయ్, ఏంట్రా సమస్య? ఇలా తాళం వేసి బొమ్మంటే డ్రాయర్లోనే పోవాలరా. మనమైనా మనిషి మా కొట్లువా? తప్పుకోరా. ఏయ్
రేయ్, అంతే, ఈ ధైర్యమే కావాలి మనకి.
ఏంట్రా చూస్తున్నావేంటి? మూసుకొని వెళ్ళు. ఏం చేస్తావురా నువ్వు?
రేయ్ బావా,
ఆనందు, ఏం వెళ్ళాలా? చూడాలా?
ఉమ్, కూర్చోండి కూర్చోండి.
ఏంటయ్యా, ఇది మీ పనే కదా?
ఏంటమ్మా?
ఆ ముగ్గురిని మీరే కదా రెచ్చగొట్టారు?
ఎవరిని?
ఆనంద్, కాదర్ బాషా, మణిశంకర్ ముగ్గురు కలిసి లాక్ చేసిన బాత్రూమ్ తలుపుని పగలగొట్టారు.
తర్వాత
సిడిఐ ముగ్గురికి ఈడీ ఇచ్చేశారు.
ఈడీ చెయ్యబోయేదెవరు?
ఈశ్వరమూర్తి.
పాపం, తనంతట తానే ఇరుక్కున్నాడు.
ఏంటే పాపం అంటున్నావు? టాయిలెట్ పగలగొట్టారు. పోలీస్ అంటే ఏమిటి, డిపార్ట్మెంట్ అంటే ఏమిటి అని రేపు చూపిస్తాడయ్యా ఈశ్వరమూర్తి.
ఇకపై ఈ పిఆర్ఎస్ లో ఎవరు నోరు విప్పి మాట్లాడకూడదు. అలాంటి సంఘటన గ్రౌండ్ లో అందరి ముందు జరగాలి.
ఇంతవరకు ఈశ్వరమూర్తి అయ్యే చేతిలో పద్దెనిమిది మంది చనిపోయారు. రేపు వీడు కూడా. అందుకనే చెప్పాను వాళ్ళతో చేరొద్దని.
టాయిలెట్ తలుపు దగ్గర నీ వీరత్వం చూపిస్తావు, నా దగ్గర చూపించు నీ వీరత్వం, నేను చూస్తా. ఒక గంట సేపు ఈడీ. ఈ గంట సమయంలో ఎంతసేపు నువ్వు నన్ను తట్టుకొని ఉండగలవు? పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు? ఆ ఇరవై నిమిషాలు నువ్వు ఈడీలో నన్ను తట్టుకొని నిలబడి చూద్దాం. ఈడీ రూల్స్ ఏంటో తెలుసా నీకు? విజిల్ ఊదిన దగ్గర నుంచి ఈడీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ విజిల్ ఊదితే ఈడీ ముగుస్తుంది. ఒక గంట సేపు ఫుల్గా ఈడీ, ఓకేనా? పార్టీస్ అటెన్షన్, ఒక position, double march, fast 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 forward, left turn.
About turn. Front roll, push up. Front roll, push up. Front roll, push up. Run. About turn. Fast fast. నాకు ఒక్కొక్క మూమెంట్ స్పీడ్ గా ఉండాలి. Fast. Front roll, fast. Frog jump position, frog jump position. Run. ఏయ్ పొండ్రా, ఏయ్ లేవరా. ఫార్వర్డ్ ఫార్వర్డ్, పరిగెడుతూనే ఉండండి. Fast. Front roll, fast fast. Come on, fast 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 fast. ఈ వేగం సరిపోదు, ఇంకా వేగంగా పరిగెత్తండి. Frog jump position, frog jump position. Move అవరా, జంప్. ఏంట్రా గెంతడం, మూవ్ అవ్వు. Run run run, fast. ఇంకా వేగంగా రా. Fast fast fast. Come on, double up, come on, వేగంగా రా. Push up, run, push up, run. Come on, త్వరగా త్వరగా. Frog jump position, forward.
ఎందుకురా వాడితో పెట్టుకుంటావు? మైకం వచ్చినట్టుగా పడిపోరా.
ఈశ్వరమూర్తిని అల్లాడిస్తున్నాడు. బండి గ్రౌండ్లోకి పోని.
Fast fast fast. Front roll, front roll, back roll, back roll. Fast, వేగంగా. Fast fast. Come on, push up, push up. Run, push up, run,
రే, నువ్వు ధైర్యవంతుడివే.
run, run, push up. Fast గా ఫాస్ట్గా, push up, push up, run. పరిగెత్తరా, push up, run, పరిగెత్తరా. వేగంగా వేగంగా. హై పుట్ ఆర్మ్స్. ఇంకా వేగంగా పరిగెత్తు, పరిగెత్తు.
ఒరే బాబు, పడిపోకురా, పడిపోకురా, పడిపోకురా. ఎవడ్రా వాడు? ఆ గ్రౌండ్లో ఈశ్వరమూర్తి కాళ్ళు పట్టుకుని ఏడ్చిన వాళ్ళని ఇంతవరకు చూశాన్రా. కానీ ఈశ్వరమూర్తిని వణికిపోయేలా చేసిన వాడిని మొదటిసారిగా చూశాన్రా. చాలా పట్టుదల గల వ్యక్తిరా వాడు.
వాడు చిన్నప్పటి నుంచే ఎంత అయ్యా. పోలీస్ అవ్వడం అనేది వాడి కోరిక కంటే వాళ్ళ నాన్న కోరికే సార్. అందుకని చిన్నప్పటి నుంచి చాలా టాలెంట్ పెంచుకున్నాడు. స్కూల్లో ఎన్సీసీ స్కౌట్ అని ఏదో ఒక దానిలో ఉంటూనే ఉండేవాడు. వాడు అప్పుడే నేషనల్ లెవెల్ పెరేడ్ అంతా అటెండ్ అయ్యాడు. అందుకే పెరేడ్ గురించి ప్రతిదీ అతనికి తెలుసయ్యా. ఈశ్వరమూర్తి అనుకున్నంత తేలిగ్గా అతన్ని పోలీస్ పని నుంచి తీసేసి పంపిలేరయ్యా. వాడిని పిలిచి పోలీస్ ఉద్యోగం మానేస్తావా సస్తావా అని అడిగితే ఆనంద్ నవ్వి సస్తానంటాడయ్యా. ఎందుకంటే ఈ పోలీస్ పనిని అంత ఇష్టపడతాడయ్యా. చిన్న వయసులోనే చాలా బాధలు పడ్డాడు.
ఆయన పోలీస్ ట్రైనింగ్ అంతా చేయలేరు, వయసైపోయింది. ఆయన మాకోసం ఇక్కడ చాలా కష్టాలు పడుతున్నారు. ఇక్కడ ఆయనకి చాలా సమస్యలున్నట్టు అనిపిస్తోంది. మీరు తనతో మాట్లాడి నాతో ఇంటికి పంపించేయండి. ఆయన మా తోడుగా ఉంటే చాలు. నేను పనిచేసి ఆయన్ని కాపాడతాను.